Hi friends, welcome to my channel. బాగున్నారా? ఈరోజు మా ఊళ్ళో అసలు చాలా చల్లగా వాతావరణం ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. వర్షాలు పడుతున్నాయి. నాకు వేడి వేడి బజ్జీలు తినాలనిపించింది. అందుకనే గబా గబా ఇంట్లో బజ్జీలకి ప్రిపేర్ చేశాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈరోజు నేను బంగాళదుంప అట్టికాయ, ఒక అట్టికాయ ఉంటే దాన్ని అట్టికాయ బజ్జీ చేద్దామని చెప్పి అది చేశాను ఫ్రెండ్స్. అసలు అట్టికాయ బజ్జీ అయితే వెరీ టేస్టీ, వెరీ చాలా బాగుంది. అసలు బయట అయితే చాలా చల్లగా ఉంది. అసలు వర్షం భలే వర్షం పడుతుంది మాకు ఇటు, చల్లగా ఉంది వాతావరణం. అందుకని నాకు వేడి వేడి అసలు సాయంత్రం పూట బజ్జీలు కానీ పకోడీలు కానీ ఉంటే చాలా బాగుంటాయి. మిరపకాయ బజ్జీ అయినా సూపర్గా ఉంటాయి. నా మా ఇంట్లో అట్టికాయ ఉంటే అట్టికాయ బంగాళదుంప బజ్జీ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. దాంట్లో సాంబార్ కారం వేసుకొని తింటున్నాను. చూడండి ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చాలా చాలా బాగున్నాయి అసలు. వేడి వేడిగా అసలు చల్లని వాతావరణానికి వావ్ ఎంత బాగుందో, సూపర్. చాలా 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 బాగుంది అసలు. ఇప్పుడు బంగాళదుంప బజ్జీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అట్టికాయ బజ్జీ అయితే ఇంకా హైలైట్, చాలా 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 బాగుంది. అసలు సూపర్. Okay friends, bye.